అందరికీ హ్యాపీ రక్షాబంధన్. అండ్ ఈరోజు vlog about all brothers and sisters. స్టార్టింగ్లో మీకు ఇద్దరు పెద్ద మనుషులు కనిపించారు కదా, వాళ్ళని బాగా రెడీ చేసి చక్కగా కూర్చోబెట్టాం. ఏం జరుగుతుంది, something is going on, but ఏంటి అనేది అర్థం కావట్లేదు వీళ్ళకి. జనరల్లీ ఎప్పుడు చాకీ వచ్చి రాకీ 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 అని పిలిచి రాఖీ అనడానికి రావట్లేదు. ఎన్నిసార్లు వాయిస్ ఓవర్ ఇచ్చినా ఇదే మిస్టేక్ జరుగుతుంది. సరే మ్యాటర్లోకి వద్దాం. ఎవ్రీ ఇయర్ రాకీయే వచ్చి, సారీ అబ్బా, ఎవ్రీ ఇయర్ చాకీయే వచ్చి రాఖీ రాకీకి కడుతుంది. బట్ ఈ ఇయర్ మేమే వచ్చి కడతామని చెప్పాము.
మేమైతే మొత్తం
సెట్ చేసుకునే హడావిడిలో ఉన్నాము. ఈలోపు కాలింగ్ బెల్ అయితే మోగింది. ఎవరా అని చూస్తే ఈ తాతగారు మా ఫ్లాట్మేటే అనమాట. తాతగారు రోజు చాకమ్మకి పువ్వులు కోసుకొచ్చి మరీ ఇస్తారనమాట. నిన్న కూడా తీసుకొచ్చారు, అవి నేనే మాల కట్టాను. ఈరోజు కూడా తీసుకొచ్చారు. చిన్నప్పుడు మీకు కూడా ఎవరైనా ఇలా తీసుకొచ్చి ఇచ్చిన మెమరీస్ ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా. ఈ ఫీలింగ్ చాలా బాగుంటుంది కదా.
నాకైతే చిన్నప్పుడు మా ఊర్లో
మగపిల్లలు ఉన్నవాళ్ళు అంటే ఈవెన్ నాకు పెద్దమ్మ అత్తలు అయ్యే వాళ్ళందరూ ఆడపిల్లలు లేని వాళ్ళు నాకు స్పెసిఫిక్గా కోసుకొచ్చి మరీ ఇచ్చేవాళ్ళు పూలు. అప్పుడు మెమరీస్ నాకైతే గుర్తొచ్చాయి ఆ తాతగారు అలా తీసుకొచ్చి ఇచ్చిన వెంటనే. అందుకని మీకు కూడా ఒకసారి గుర్తు చేద్దామని నేను ఈ క్లిప్ అయితే షూట్ చేశాను. ఈ ఇయర్ రక్షాబంధన్ అనేది కొంచెం స్పెషల్ అనమాట. ఏంటి అంటే రాకీకి ఆర్హాగాడికి ఇది సెకండ్ రక్షాబంధన్, అండ్ ఆర్వీకి చాకీకి మాత్రం ఇది ఫస్ట్ రక్షాబంధన్ అనమాట. ఇది కొంచెం స్పెషల్గా ట్రై చేయాలని, స్పెషల్గా చేయాలి అన్నట్లు మేము కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చాము. చాకమ్మ అయితే ఫస్ట్ రాఖీకి కట్టేసింది రాఖీ. ఆ తర్వాత రాఖీ ఎక్స్ప్రెషన్ చూసారా, అసలు నాకేంట్రా ఇది, అరే ఏంట్రా ఇది అన్నట్లు పెడతాడనమాట ఫేస్. వీడియోస్కి ఫొటోస్కి అసలు కోఆపరేటే చేయడు. రెగ్యులర్గా ఉండే ప్రాబ్లమే కదా అని నేను లైట్ తీసుకుంటాను. ఎంత బ్రతిమలాడినా అస్సలు కోఆపరేట్ చేయడు. ఎప్పుడో అమావాస్యకి పౌర్ణమికి అన్నట్లు హి అంటాడు అంతే. ఇంకా సరే అది అయిపోయాక వాళ్ళ తమ్ముడికి కూడా రాఖీ కట్టడానికి కోఆపరేట్ చేస్తున్నాడు, సో సారీ హెల్ప్ చేస్తున్నాడు అనమాట. చాకి ఇప్పుడు చూడండి బాబుగారు ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు. ఫస్ట్ రాఖీ అనమాట వీళ్ళిద్దరికీ. ఇది కొంచెం స్పెషల్గా ఉండాలన్నట్లు మేము ప్లాన్ చేసాము. వీళ్ళేం గిఫ్ట్స్ ఇస్తారు అనేది నెక్స్ట్ రాబోయే క్లిప్స్లో చూద్దాము. ఇది ఓకే.
ఇక్కడ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ బాగానే కుస్తీ పడుతున్నారనమాట బుజ్జి బాబుకి రాఖీ కట్టడానికి. పాపం చాలా ట్రై చేస్తుంది ఆ చాకీ కట్టడానికి. మా బుడ్డి బాబు అస్సలు కోఆపరేట్ చేయట్లేదు.
సరే ఎలాగోలా అయితే కట్టేశారు రాఖీ ఆర్వి బాబుకి. నా విషయానికి వస్తే మా తమ్ముడు అబ్రాడ్లో ఉంటాడు కాబట్టి నాకైతే ఆప్షన్ లేదు కట్టడానికి. So I miss him a lot అనమాట. ఇంకా అన్నయ్యకి కట్టాలంటే వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని అన్నయ్య కూడా లాస్ట్ నైట్ వెళ్ళేసరికి ఇంకా ఆ ఛాన్స్ కూడా మిస్ అయ్యాము. ఇంకా నెక్స్ట్ డే రేపు వస్తారు, రేపు వస్తే కట్టాలి ఇంకా అన్నయ్యకి. ఇంకా మా పిల్లలకి మాత్రం మేము మిస్ చేయకుండా రెగ్యులర్గా కట్టిస్తూనే ఉంటాము. రాఖీ అనేది వాళ్ళకి ఆ స్పెసిఫిక్ డే అనేది దాని వాల్యూస్ ఏంటి అనేది వాళ్ళకి కూడా తెలియాలి కదా, మన కల్చర్ ఏంటి అనేది అన్నమాట. ఇక్కడైతే బుడ్డి బాబు చాకమ్మకి చాలా పెద్ద గిఫ్టే ఇచ్చాడు. గోల్డ్ రింగ్ తీసుకున్నాడు వాళ్ళ సిస్టర్కి గిఫ్ట్ అనమాట రాఖీ పౌర్ణమికి. ఇంకా సో రాకీ కూడా చాకమ్మకి ఇయర్ రింగ్స్ అనేది గిఫ్ట్ చేశాడనమాట, డైమండ్ ఇయర్ రింగ్స్ అవి. నాకైతే చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి ఆ ఇయర్ రింగ్స్ అనమాట. ఫస్ట్ తీసుకున్న వెంటనే అవి మా అక్కకి కనుక నచ్చకపోతే నేను తీసేసుకుందాం అన్న ఫీలింగ్లో ఉన్నా అనమాట నేను. నాకైతే బాగా నచ్చాయి. ఎవ్రీ ఇయర్ చాకమ్మకి రాఖీకి వాళ్ళ బర్త్డేస్కి మేము ఏదో ఒకటి గిఫ్ట్స్ ఇచ్చుకుంటాం, పుచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఇంకా అది మాకు అలవాటు అయిపోయింది. బట్ ఈ ఇయరు అంతకుముందు ఇంత గోల్డ్ మేము రాఖీ పౌర్ణమికి ఎప్పుడు మేము స్పెండ్ చేయలేదన్నమాట. ఈ ఇయరే ఫస్ట్ టైం కొంచెం ఎక్కువగా స్పెండ్ చేసామనిపించింది. ఎందుకంటే కొంచెం ఈ ఇయర్ మంచిగా సెలబ్రేట్ చేద్దాము, వాళ్ళకి కూడా ఫస్ట్ రాఖీ కదా. లాస్ట్ ఇయర్ రాఖీ అర్హమ్మకి రింగ్ తీసుకున్నాడు అనమాట. తన పాకెట్ కిడ్డీ బ్యాంక్లో ఉన్న మనీతో అర్హమ్మకి రింగ్ తీసుకున్నాము లాస్ట్ ఇయర్ రాఖీకి. ఈ ఇయర్ రాఖీ పౌర్ణమికి ఈ రాకమ్మ అర్హగాడికి రింగ్ తీసుకున్నాడు. చాకమ్మకి డైమండ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాం. మా ఆర్వి బాబు అర్హమ్మకి డైమండ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాడు. వాళ్ళ అక్కకి రింగ్ తీసుకున్నాడు అనమాట.
ఇలా క్రాస్ వేరియంట్లో తీసేసుకున్నాము.
ఇలా క్రాస్
మాకైతే అసలు పిచ్చి పిచ్చిగా నచ్చేసాయి ఈ ఇయర్. ఇంకా ఆర్హాగాడికి మీరు అబ్జర్వ్ చేసుంటే ఈ వీడియో మొత్తంలో మీరు ఎవరైనా రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోలో ఒక స్పెషల్ ఉందన్నమాట. అదేంటో గెస్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవి నెక్స్ట్ వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను డెఫినెట్గా. అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు మొత్తం చెక్ చేస్తూ ఉంటే కనుక మీకు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు మీరు అదేంటి అనేది. కొత్త విషయం ఉండింది ఈ వీడియో మొత్తంలో. హింట్ అనేది అయితే నేనేమి ఇవ్వను, ఈజీగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఐడెంటిఫై చేసిన వాళ్ళు, అది ఏంటి అనేది నేనైతే చెప్పను.
ఈ ఇయర్ రక్షాబంధన్ అయితే మా పిల్లలు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. బంగారు అన్న తమ్ముళ్ళు వాళ్ళ బంగారు అక్క చెల్లెలకి బంగారం గిఫ్ట్గా ఇచ్చుకున్నారనమాట. మీ అన్న వాళ్ళు, మీ తమ్ముడు వాళ్ళు మీకేం గిఫ్ట్ చేశారు, మీరు ఏమి ఇచ్చారు మీ అన్న వాళ్ళకి అనేది తప్పకుండా షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో.
ఇంకా
ఈ వీడియో మొత్తంలో మీరు అబ్జర్వ్ చేసుంటే కనుక నేను షుగరే పెడతాను. ఎందుకంటే ఎన్ని స్వీట్స్ ఉన్నా నాకు షుగరే నచ్చుతుంది. ఈవెన్ నేను నా ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసినా సరే నేను షుగరే ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. ఎందుకో నాకు షుగరే నచ్చుతుంది. ఒక బౌల్లో షుగర్ వేసి షుగరే పెట్టాలనిపిస్తుంది నాకు. స్వీట్ ఏదో పెట్టాలని నాకు తినిపించాలని అనిపించదు. షుగరే నాకు ఇష్టం అవుతుంది. ఇలా ఇష్టపడే వాళ్ళు ఎవరైనా నా టేస్ట్కి దగ్గరగా ఉన్న సిస్టర్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. షార్ట్స్ ఇంకా వీడియోస్ అన్నీ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఏమైనా కంటెంట్ చేయాలి అనిపిస్తే కనుక అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో మీరు రిఫర్ చేయండి. అది నేను ట్రై చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను.
ఆగండి ఆగండి, ఈ వీడియో ఎండింగ్లో మీకు ఒక అద్భుతం కనిపిస్తుంది అనమాట. ఒక బుజ్జి బాబు, ఒక బుజ్జి పాప వాళ్ళ బుజ్జి తమ్ముడిని నిద్రపుచ్చుతుంది అనమాట. చూడండి, ఇలాంటి క్యూట్ క్యూట్ మెమరీసే కదా మనకి పెద్ద అయ్యాక చాలా మెమరబుల్గా అనిపిస్తాయి. అందుకే నేను షూట్ చేసుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.